జై శ్రీమన్నారాయణ. పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి నూట తొంభైవ నామం గోవిదాం పతి. గోవిదాం పతి అనగా గో అనగా వేదములు, విదాంపతి ఆ వేదవాక్యులకు వేద పితృ జ్ఞానముచే జ్ఞానయజ్ఞముచే ఆరాధింపబడిన వారిని రక్షింపువాడు. ఎవరైతే ఆధ్యాత్మికపరమైనటువంటి యొక్క మార్గంలో ప్రయాణం చేస్తుంటారో ఈ శరీరము శాశ్వతమైనటువంటిది కాదు, అశాశ్వతమైనటువంటిది, ఆత్మ శాశ్వతమైనటువంటిది అని దాన్ని ఆత్మజ్ఞానం అంటాం. ఏ కోరికలు లేక అన్ని సమయాలలో వేదపరమైన భాగంలోనే ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి యొక్క వాళ్ళను ఆనందింపజేసేటువంటి వాడు పరమాత్మ, రక్షించేవాడు పరమాత్మ. అటువంటి భాగవతోత్తములను రక్షించేటువంటి యొక్క ఆధిపత్యం ఉన్నటువంటి వాడు కాబట్టి గోవిదాంపతి, వేదము వేద మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు రక్షించేటువంటి వాడు. ఇలా జరిగిందా అంటే సోమకాసురుడు అనేటువంటి యొక్క అసురుడు బ్రహ్మచేతనే తిరగబడి బ్రహ్మచేతిలో ఉన్నటువంటి ఒక సృష్టి సంబంధించిన వేదాలు లాక్కుని తను మరొక లోకానికి వెళుతున్నప్పుడు మత్స్యావతారంలో అనగా చాప రూపంలో వచ్చి ఆ యొక్క సోమకాసురుని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమాలు జరుపుకోమని ఇచ్చేటువంటి పరమాత్మ పరవాసుదేవుడు శ్రీమన్నారాయణమూర్తి. కనుక ఆయన్నే గోవిదాంపతి అని పిలవడం జరిగింది. ఆ తర్వాత నూట తొంభై ఒకటో నామం మరీచిహి. మరీచిహి అనేటువంటి ఒక నామం ఏమిటి? జంతువులకు సహితము కూడా ఈ సృష్టి ఒక్క మానవులకే కాదు కదా, పిపిర్యాది బ్రహ్మపర్యంతం ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు వర్షం వచ్చినా, చలి వచ్చినా, ఎండ వచ్చినా, ఋతువులు మారినా చీమతో దోమతో మనకు కనపడి కనపడిని అతి సూక్ష్మ అతి సూక్ష్మ జీవరాశుల దగ్గర నుంచి మహాత్రమైన గండభేరుండ పక్షుల దగ్గరికి కూడా యక్ష కిన్నర కింపురుష గరుడ గంధర్వ నాగ మృగ పశు పక్షి జలచరాలు వాళ్ళలో కలిపి మానవుడు. వీటి మొత్తానికి కూడా చంద్రుడి యొక్క రూపంలో అందరికీ చల్లదనాన్ని ఇచ్చి జీవరాశుల మొత్తాన్ని కాపాడుతూ హంసరూపంలో ఉన్నటువంటి యొక్క స్వామి కనుక మరీచిహి అని పిలువబడింది. అదేవిధంగా నూట తొంభై రెండవ నామం దమనః. పరమాత్మను దమనః అని పిలువబడింది. దమనః అంటే నశింపచేయువాడు. ప్రహ్లాదుడు హరిస్తోత్రం రాశాడు. హరి అనగా సంహరించువాడు అని. దేనిని సంహరించువాడు అంటే సృష్టికి ఆటంకం కలిగేటువంటి వాళ్లను సంహరించేవాడు ఒకటి. యావత్ సృష్టి మొత్తాన్ని కూడా శివరూపంలో ఉండి, ఆయన బ్రహ్మరూపంలో ఉండి సృష్టిని జీవరాశులు పుట్టించడం, శివం విష్ణు రూపంలో ఉండి జఠరాగ్ని రూపంలో ప్రతి ప్రాణిలో తనే ఉండి వారు తినే ఆహారాన్ని ఈ యొక్క బాడీకి అందించడం, దాన్ని జఠర అగ్ని అంటారు. శివరూపంలో రుద్రరూపంలో ఉండి సంహారం చేయటం. పేరుకు మనం చెప్పుకున్నట్లుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అని, కానీ వాళ్ళు మాత్రం ఒకటే అని వేదం చెప్తుంది. అకారార్థ విష్ణు, ఉకారార్థ ప్రకృతి, మకారార్థ జీవ. అకార ఉకార మకారాల అర్థమే ఓంకారం. కనుక పరమాత్మ ఎవరు ఎన్ని భాషల్లో ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ సందర్భాలలో చెప్పుకున్నా పరమాత్మ హరిహి ఒక్కడే. ఆయనలో ఉండేటువంటి యొక్క రజోగుణ రజోగుణ స్వరూపమే బ్రహ్మ, తమోగుణ స్వరూపమే రుద్ర, సత్వగుణ స్వరూపమే విష్ణువు. ఒక మానవులకే కాదండి, ప్రతి ప్రాణికోట్టుకు కూడా. ఉదాహరణగా ఒక పారిజాత పుష్పానికి అంత వాసన అంత కళ ఎలా వచ్చిందంటే ఆయన శక్తి ఉండబట్టే వచ్చింది. దానికి కూడా స్వయం ప్రపత్తి మాత్రం లేదు, అది వృక్షమే. ఆ వృక్షానికి అంత వెలుగు ఎలా వచ్చిందంటే సృష్టిలో ఒక భాగం కనుక దానికి ఆ వెలుగు ఆయన ఇచ్చాడు కనుక వచ్చింది.
ఇక్కడ దమనః అని ఎందుకంటున్నామంటే శమింపచేయువాడు, శమింపజేయువాడు పరమాత్మ. అందువల్ల దమనః అనే నామంతో మనం పిలుస్తాం. ఆ తర్వాత నూట తొంభై మూడు హంసః. హంసః హంతి మనోహరం గచ్చతీతి హంసః, మనోహరముగా నేగువాడు. ఆ రూపాన్ని ఆధ్యాత్మికపరమైన భాగవతోత్తముల దర్శనం చేసుకుంటే వ్యాసాది వాల్మీక్యాది సప్త మహర్షులు దర్శనం చేసుకుంటే ఇక వేరే మాకు అవసరం లేదు, ఆ రూపమే మాకు చాలు అనేటువంటి ఒక సంతృప్తికరమైనటువంటి ఒక మోము కలవాడు కనుక పరమాత్మను హంసః అని పిలువబడ్డాడు పరమాత్మ. అదేవిధంగా నూట తొంభై నాలుగో నామం సుపర్ణః. సుపర్ణః అంటే శోభనే వర్ణే పక్షో యశస్య సుపర్ణః, సుందరమగు రెక్కలుంగలవాడు. ఆయన యొక్క బాడీ అది సుందరమైనటువంటి యొక్క స్వరూపం గలవాడు. హేతువాదకులు ఈ మధ్యకాలంలో అనేక మంది ఇదంతా కూడా మూఢనమ్మకాలు, దేవుడే లేడు, ఆయన రూపం లేదు, ఆయనకు అది లేదు ఇది లేదని చెప్తున్నారు. కానీ పరమాత్మకు ఒక రూపం ఉంది, వేదంలోనే చెప్పబడింది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇట్లా పరమాత్మకు సుందరం ఉన్నటువంటి ఒక ముఖము కలవాడు. ఒక రాక్షస ముఖమా, ఒక పక్షి ముఖమా ఇలాంటిది కాదు, అతి సుందరమైనటువంటి ఒక ముఖం గలవాడు. అందువలన ఆ పరమాత్మను సుపర్ణ, బంగారం యొక్క ఛాయ ఎలా మెరుస్తుంటుందో లాంటి సుందరమైనటువంటి వర్చస్సు కలవాడు పరమాత్మ అని ఆయన రూపాన్ని ఇక్కడ వర్ణించి నామం చేయడం జరిగింది. అదేవిధంగా భుజగోత్తమ నూట తొంభై ఐదవ నామం.
నూట తొంభై ఐదవ నామం భుజగోత్తమ. భుజగస్య ఉత్తమ శోష భుజగోత్తమ. ఆదిశేషుడును సేనంబున శయనించుటే ఆదిశేషుడి యొక్కకు నాథుడయ్యాడు ఆయన. భుజనే శయనం అని చెప్పుకుంటాం మనం. ఒక భుజం మీద వరికి పడుకుంటాడు అని. ఆ భుజన శయనం అనేటువంటిది ఎవరి మీద? ఆదిశేషుడి మీద. శేషుడి యొక్క ఆకారం ఎంత సున్నితంగా ఉంటుంది, ఆ చర్మం ఎంత మెత్తదనంగా ఉంటుంది. ఆ శేషుడి మీద పడుకున్నాడు కనుక ఈయన పేరు భుజగోత్తమ అని స్వామిని పిలువబడ్డాడు. జై శ్రీమన్నారాయణ.